అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మానవత శాఖ నూతన కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకార కార్యక్రమం నలంద స్కూల్ నందు మానవత వ్యవస్థాపకులు ఎన్ రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో సభ అధ్యక్షులు రమణారావు, చైర్మన్ బాలసుబ్రహ్మణ్యం, కార్యదర్శి ఎండి రాముడు వారి అధ్యక్షతన నూతన శాఖ ఏర్పాటు చేశారు. పేద విద్యార్థికి మానవత ఆర్థిక సహాయం, నిరుపేద విద్యార్థిని చిఎన్ నాగ భవితకు ఇంటర్ పాఠ్య పుస్తకముల కొరకు మానవత నాలుగు వేల ఆర్థిక సహాయం అందించాము. నూతన టీం లక్కిరెడ్డిపల్లి మానవత అధ్యక్షులు డాక్టర్ ఎస్ఎండి షఫీనాయక్, ఉపాధ్యక్షులు కె మల్రెడ్డి, కాంట్రాక్ట్ కార్యదర్శి ఏ రామచంద్ర, టీచర్ కోశాధికారి P Ravishankar, teacher joint secretary Y Gangireddy, R T D P S executive committee E C education Govind Nagaraju, teacher E C awareness Velpula Ravi, tailor E C health M Ramana, school director E C emergency B Srinivas, teacher నూతన కమిటీ సభ్యులు వారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా పెద్దలు అందరూ చెప్పినట్టు ఈ మానవతా సంస్థ గురించి నేను కూడా గత ఐదేళ్ల నుంచి వింటున్నాను. రాయచోటి పట్టణంలో మనము ఎక్కువగా కరోనా తర్వాత వినిన పేరు నాకు తెలిసినంత వరకు మానవత అనే సంస్థ ఒకటి, మనం అనే సంస్థ ఒకటి. దాని గురించి చాలా మంది చాలా గొప్పగా చెప్పినారు కాబట్టి మనము అందరికీ దాని గురించి ఇప్పుడు నేను చెప్పే అవసరం లేదు. ఒక ఎగ్జాంపుల్ ఏం చెప్పాలంటే, కరోనా టైంలో చాలా మందికి ఈ అంబులెన్స్ సర్వీసెస్ కానీ, ఈ మన ఫ్రీజర్ బాక్సుల కోసం కానీ మేమే చాలా మందికి రికమెండ్ చేసాము. అప్పుడు చాలా మందికి అవసరమైంది, అందుబాటులో లేక చాలా మంది కష్టాల్లో పడతా అంటే మా దగ్గర కూడా వచ్చారు, ఇట్లా రికమెండ్ చేయండి, మాకు బాడీస్ ఉన్నాయి, చాలా కష్టమవుతుందని. ఇలాంటి సేవలు చేశారు. ఇంకా పిల్లల ఎడ్యుకేషన్లో కానీ వేరే విషయాల్లో కానీ ఈ సంస్థ చేస్తున్న పనికి చాలా అభినందనీయం. అలాగే పెద్దలు ఆయన ఒక ఇరవై ఏళ్ళ ముందు ఇలాంటి సంస్థ ఇంత పెద్దగా ఎదుగుతుందని ఊహించి చేసినట్టున్నారు. అందుకే ఇది పది మందికి చాలా స్ఫూర్తిదాయకంగా ఈ సంస్థ ముందుకు వెళ్తుంది. ఇంకా పెద్దలు చెప్పినట్టు ఈ సంస్థకు లక్కిరెడ్డిపల్లిలో కొద్దిగా ల్యాండ్ ఇష్యూ ఏదో జరిగినట్టుంది. దానికి మా వంతుగా ఏదైనా సరే మీరు ఒక కరెక్ట్ ఫార్మాట్లో ఏదైనా వస్తే మనం హెల్ప్ చేసేదానికి మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా చేస్తాము. ఇలాంటి పనులు ఏది జరగాలన్నా మీలాంటి వాళ్ళు అందరూ ముందుకు వచ్చినప్పుడు మా వంతు సహాయం చేసేదానికి మేము ముందుంటాం. ప్రొఫెషనల్ వైజ్ నేను కూడా డాక్టర్ని కాబట్టి మాకు ఇలాంటి సంస్థలు ఎంత మటుకు పనిచేస్తాయనేది మాకు చాలా అవగాహన ఉంది. కాబట్టి మా వంతు సహాయం చేసేదానికి మేము ముందుంటాం. ముఖ్యంగా ఈ సభకు మనం పిలిచినందుకు అందరికీ కృతజ్ఞత తెలుపుతూ, మరియు షఫీ నాయక్ గారి టీంకి అందరికీ మరోసారి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ, మీకు ఇచ్చిన సమయాన్ని మీరు తప్పకుండా మంచి మార్గంలో పది మందికి ఇంకా బాగా ఉపయోగిస్తారని, మాలాంటి వారికి ఏదైనా మీ సాయం కావాలి, మీ మాలాంటి వారి సాయం కావాలన్నప్పుడు మీరు ముందుకు వచ్చి మమ్మల్ని అడిగితే ఖచ్చితంగా చేసేదానికి మేము ముందుంటాము. చాలా సంతోషం.
యో కొంచెం తల అటు యో కనపడలే, కొంచెం అటు వెనక్కి రా. హరీఫ్ కనపడలేయా? మదనాన్న కనపడలేదు.